హాయ్ అండి, welcome to Sushmitha Vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. డైలీ నా డైట్ ఏంటో మీకు చూపిస్తాను. ఇవి ఎండు ద్రాక్ష అండి. మనం ఎన్నో ఖర్చు పెడతాం డైలీ. ఇవి ఆడపిల్లలకి చాలా మేలు చేస్తుంది. యూరిన్ ఇన్ఫెక్షన్ అంతా పోతుందండి. బ్లడ్ ఫామ్ అవుతుంది మనకి. లేడీస్కి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ ఎండాకాలం చాలా చలువ అండి. ఇలా వాటర్లో వేసుకొని నైట్ అంతా నాననివ్వాలి. పొద్దున్న లేసి వేసి తినొచ్చండి. నైటే కాకుండా మధ్యాహ్నమైనా సరే నాననించుకొని సాయంత్రం తీసుకో తీసుకోవచ్చండి. డైలీ ఇవి ఇలా తీసుకుంటే మన ఒంట్లో ఉన్న వేడి తగ్గుతుంది, మనకి బ్లడ్ కూడా ఫామ్ అవుతుందండి. ఈ వాటర్ కూడా వేస్ట్గా పోనివ్వద్దండి. డైలీ నా డైట్ ఇదేనండి. ఎండలో మనము ఫ్రిడ్జ్ వాటర్ తాగితే ఇంకా చాలా వేడి చేస్తుందండి. కూజలో వాటరే బెస్ట్, హెల్త్కి చాలా మంచిదండి. ఇలా బట్ట పచ్చగా చేసుకొని కూజ అయినా కుండైనా మనం తీసుకొని వాడుకుంటే మన హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. డైలీ ఇలా కూజలో వాటర్ తాగితేనే హెల్త్ బాగుంటుంది. అది కూడా మీ ఎక్కువ ఎండాకాలమేనండి. ఇలా మేమైతే వాడతామండి ఇంట్లో. మీరు అనుకుంటుండొచ్చు కూజ ఎలా సరిపోతుందని, కుండ కూడా వాడతానండి ఇలా. హలో అండి, నేను ఇవి ప్రాణాయామం చూపిస్తున్నాను. ఇది కూలింగ్ ప్రాణాయామం అండి, సమ్మర్లో చేసుకునేది. మనం డైలీ ఒక పది నిమిషాలు చేసుకుంటే ఇలా బాడీ అంతా కూల్గా ఉంటుంది. డిప్రెషన్లోకి వెళ్ళమండి మనము. ఎంతో డిప్రెషన్ టెన్షన్స్ ఉంటాయి కదా, అవన్నీ దూరం అవుతాయండి ఈ యోగా ద్వారా. మనం కాన్సన్ట్రేషన్ పెట్టి ఇలా చేసుకోవాలండి. ఇది ఫస్ట్ ప్రాణాయామం అండి. ఇలా శ్వాస పైకి కిందికి అనుకొని ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ మనం చేసుకోవాలి. మళ్ళీ లెఫ్ట్ నుంచి రైట్కి, రైట్ నుంచి లెఫ్ట్కి ఇలా సెకండ్ ప్రాణాయామం చేసుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ అయిపోయింది. సెకండ్ ఇది రెండోదండి ఇప్పుడు నేను చెప్పేది. ప్రాణాయామం చేసుకున్నాక ఇలా మళ్ళా పైనుంచి కిందికి, పైనుంచి కిందికి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చేసుకోవాలండి. ఇది సెకండ్ ప్రాణాయామం అండి. థర్డ్ ప్రాణాయామం వచ్చేసి ఇలా నాలుకని ఫోల్డింగ్ చేసుకొని బయటి నుంచి గాడుపంతా పీల్చుకోవాలండి లోపటికి. బాడీ అంతా కూల్గా అవుతుంది. ఇలా ఒక్కటిసారి చేసుకోవాలి. మళ్ళా టంగ్ అనేది నాలుకని అనేది ఫోల్డింగ్ చేసుకొని కూడా మనము పెట్టుకోవచ్చండి. ఇలా పై బయట నుంచి గాడుపు తీసుకొని లోపలికి పీల్చుకుంటే బాడీ అనేది చాలా కూల్గా ఉంటుందండి. ఇలా నాలుకని మడిచి కూడా మనము బయట నుంచి గాడుపుని పీల్చుకొని లోపలికి వదలాలి. కూల్గా అయిపోతుందండి బాడీ అయితే. నేను డైలీ చేస్తాను సమ్మర్లో. ఇది చాలా బెస్ట్ అండి రెమెడీ. ఇలా చేసుకుంటే మాత్రం బాడీ అంతా చాలా కూల్గా ఉంటుంది. రోజు మనం చేస్తే ఏంటంటే డీహైడ్రేషన్ కూడా ఉండదండి. ఒక పది నిమిషాలు చేస్తే చాలండి డైలీ బాడీ అంతా కూల్గా అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే చాలా మంచిదండి. మన హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. దీంతో పాటు మన ఇంట్లో మన పిల్లలు పండ్లు తినరండి, ఫ్రూట్స్ తినరు. కానీ మనం తినిపియాలి. అన్ని ఫ్రూట్స్ అన్ని కలిపి మిక్స్డ్ ఫ్రూట్స్ లాగా చేసుకొని మనం తిన్ తినిపించచ్చు, వాళ్ళకు కూడా పెట్టచ్చండి. ఇది ఎండాకాలం చాలా మంచిదండి హెల్త్. నేను ఫ్రూట్స్ ఏ ఉన్నా కానీ అన్నీ కలిపేసి పెడతానండి. ఇప్పుడు మామిడిపండుకు వస్తున్నాను చిన్న చిన్న ముక్కలుగా. మామిడిపండు ఉంది, పప్పాయ ఉంది, బనానా కూడా ఉందండి. ఏది ఉంటే అది మనము ఒక త్రీ ఐటమ్స్ అన్నా కలిపి ఇస్తే మాత్రం తప్పకుండా పిల్లలు తింటారండి. ఎలా ఎలా చేయాలంటే తేనె వేసి కలిపేసి ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కోసి పెడితే తప్పకుండా పిల్లలు తింటారు. మనము మనం తిని వాళ్ళకు కూడా తినిపించాలి. ఇలా తింటే ఇమ్యూనిటీ ప్రాబ్లం కూడా వెళ్ళిపోతుందండి. మ్యాంగోకి వస్తున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఈ మ్యాంగోలో కూడా వాటర్ ఉంటాయి కదా, పులుపు అనేది కూడా ఉంటుంది, ఒక్కొక్క పండు స్వీట్ అనేది ఉంటుంది. కానీ పిల్లలు సరిగ్గా తినరు కదా, అందుకే నేను ఈ ఐడియా వచ్చి చేస్తున్నాను. ప్రతిసారి చేస్తానండి మా ఇంట్లో మాత్రం సాయంత్రం ఈవినింగ్ టైము ఇలా చేసిస్తానండి పిల్లలకి. నేను ఒక్క మామిడిపండు ఉంటే కోస్తున్నాను, చిన్న చిన్న ముక్కలు కోస్తున్నానండి మామిడిపండు కూడా. ఇలా మా ఇంట్లో మా వారు వచ్చేసరికి మా వారికి నెక్స్ట్ పప్పాయ కోస్తున్నాను, చిన్న చిన్న ముక్కలు కోస్తున్నానండి. పప్పాయ ఎక్కువ వేయకున్నా కానీ కొద్దిగా వేసినా చాలు, కొద్దిగానే వేస్తున్నానండి. ఒక రెండు పీసులు వేస్తున్నాను. ఇది కూడా పొట్టు తీసుకొని వేసుకుంటున్నాను. ఈ మోషన్ ప్రాబ్లం క్లియర్ అవుతుందండి. ఇలా పండ్లు తింటే యూనిటీ ఇమ్యూనిటీ ప్రాబ్లం కూడా పెరుగుతుంది మన ఒంటిలో. ఇది హెల్త్కి చాలా బెనిఫిట్ అండి. ఎండాకాలం అయితే మేము ఇలా తింటాం కంపల్సరీ. సాయంత్రం ఈవినింగ్ అయ్యే వరకు నేను ఇలా ఫ్రూట్స్ పెట్టిస్తాను. ఒకవేళ ఫ్రూట్స్ ఉన్నా కానీ ఏదైనా జ్యూస్ అయినా కానీ ఇలా చేసిస్తానండి. కానీ కంపల్సరీ ఫ్రూట్స్ అయితే ఇస్తానండి డైట్లో మాత్రము. కొద్దిగా గ్రేప్స్ వేస్తున్నాను. గ్రేప్స్ కూడా ఎక్కువ వేయను, ఇవి కూడా కొంచెం పులుపు కొంచెం స్వీట్గా ఉంటాయి కదా కంబైన్డ్గా, అందుకనే నేను కొద్దిగానే వేస్తున్నాను. ఏవైనా కొద్ది కొద్దిగా వేసి మనం ఇస్తే వాళ్ళకు కూడా అలవాటు అవుతుందని నాకు ఒక ఐడియా వచ్చిందండి. ఇలా నా ఐడియా మీకు కూడా వర్కౌట్ అవుతుందని చూపిస్తున్నాను. దీంట్లోనే కొద్దిగా ఖర్జూర్ వేస్తున్నానండి. ఖర్జూర్ కూడా డైలీ ఇస్తాను, కానీ డైరెక్ట్గా పిల్లలు తినరండి, స్వీట్ ఎక్కువ ఉందంటారు. ఒక్కటి తింటే చాలు. కానీ వాళ్ళకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసిస్తే తింటున్నారని నేను మొన్న నుంచే స్టార్ట్ చేశానండి. ఇలా ఫ్రూట్స్ వేసి అన్నీ కలిపి దీంట్లో కొద్దిగా నా దగ్గర హెర్బల్ తేనె ఉందండి. తేనె కూడా ఒక టూ త్రీ స్పూన్స్ వేస్తాను. ఇలా వేసి కలిపేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను తింటారో తినరో అని అనుకున్నాను, కానీ మా పిల్లలకైతే అలవాటు అయిపోయిందండి. ఇది స్టార్ట్ చేసి కూడా నేను త్రీ ఫోర్ ఫైవ్ డేస్ అయిపోతుంది. పోయినసారి కూడా పెట్టాను, ఈసారి కూడా ఐడియా వచ్చింది, తిన్ తినట్లేరు. ఇది అండి నేచురల్ హెర్బల్ హెల్త్కి చాలా మంచిది హెర్బల్ తేనె. ఇది నేను ఎగ్జిబిషన్లో తీసుకున్నాను కదా, నేనేం ప్రమోషన్ చేయట్లేనండి, ఖాళీ చూపిస్తున్నాను అంతే మీకు. ఇలా తేనె కలుపుకొని త్రీ ఫోర్ మినిట్స్ అలా వదిలేయాలండి. నా దగ్గర బనానా కూడా ఉంది, బనానా కూడా ఒక్కటి వేసానండి. ఎన్ని బనానా ఉంటే అన్ని బనానా ఏం వేయాల్సిన అవసరం లేదు, ఒక్కటే వేసాను. ఇవన్నీ మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నానండి కొద్దిగా. ఈ నా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలకైతే సర్వ్ చేస్తున్నాను ఇలా గిన్నెలో పెట్టి. డైలీ ఇలా ఇస్తానండి, మా పిల్లలకైతే అలవాటు అయిపోయింది. మీరు కూడా అలవాటు చేసి చూడండి, పిల్లలకి చాలా మంచిదండి ఇది హెల్త్ టిప్. ఇది ఎండాకాలం మనకి చాలా పనికొస్తుందండి. అవి ఇవి తినిపించకుండా ఇలా ఫ్రూట్స్ ఇస్తే చాలా మంచిది పిల్లలకి, హెల్త్కి హెల్త్ చాలా బాగుంటుంది. హెల్త్ ఆరోగ్యం అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. అందుకే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. బాయ్ అండి. ఇంతటితో ఈ వీడియో వాచ్ చేసినందుకు అందరికీ చాలా thanks అండి. ఒక లైక్ అయితే కొట్టుకోండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.